భారతీయ జనతా పార్టీ మజ్దూర్ సెల్ జాతీయ చైర్మన్ బిస్వి ప్రియరామ్ చౌదరి, జాతీయ అధ్యక్షులు అర్బాబ్ చటరీత్యా న్యూఢిల్లీ భారత ప్రభుత్వ సలహాదారులు రామ్ కుమార్ వాలియా తెలంగాణ రాష్ట్ర బీజేఎంసీ అధ్యక్షులుగా మద్దిశెట్టి సామెల్ని నియమించారు. ఈ సందర్భంగా సామెల్ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కార్మికులు సామాన్యులకు అందుబాటులో ఉంటూ అండగా ఉంటామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మహావీర్ కొరవి, ఎస్ పవార్, ఎన్ ప్రశాంత్ కుమార్, సివిబి రెడ్డి మరియు వరంగల్, మహబూబాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం జిల్లాలకు చెందిన 35 మండలాలు ప్రజలు సుమారు 3000 మంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మద్దిశెట్టి స్వామి గారి నాయకత్వం, మద్దిశెట్టి స్వామి గారి నాయకత్వం, మద్దిశెట్టి స్వామి గారి నాయకత్వం.
నాయకత్వం, మద్దిశెట్టి స్వామి గారి నాయకత్వం, రామ్ కుమార్ గారి నాయకత్వం.
మద్దిశెట్టి స్వామి గారి నాయకత్వం, మద్దిశెట్టి స్వామి గారి నాయకత్వం. జై స్వామి అన్న, జై జై స్వామి అన్న.
భారతీయ జనతా మజ్దూర్ సెల్కా తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులుగా ఈరోజు నన్ను నియమించడం జరిగింది. జాతీయ అధ్యక్షుల వారు, జాతీయ చైర్మన్ గారు గతంలో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుల వారిని నేషనల్ సెక్రటరీగా, మరి తెలంగాణ రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇన్ఛార్జిగా వారు నియమించడం జరిగింది. నాతో పాటు కర్ణాటక ఎస్వీ మహాసంఘ్ మహామంత్రి మహావీర్ కొరివి గారిని కూడా భారతీయ జనతా మజ్దూర్ సెల్ కి నేషనల్ వైస్ ప్రెసిడెంట్ గా వారిని నియమించడం జరిగింది. ఈ రోజు నుంచి భారతీయ జనతా మజ్దూర్ సెల్ కి సంబంధించినటువంటి కార్యక్రమాల్లో తెలంగాణలో ఉన్నటువంటి 33 జిల్లాల్లో ఖచ్చితంగా కమిటీలు నియమిస్తూ ఇన్ఛార్జి గారి ఆదేశాల మేరకు, జాతీయ అధ్యక్షుల గారి ఆదేశాల మేరకు పనిచేస్తామని చెప్పి తెలియజేస్తూ, నా మీద నమ్మకంతో నాకు ఈ బాధ్యతలు ఇచ్చినందుకు భారతీయ జనతా పార్టీ మరియు భారతీయ జనతా మజ్దూర్ సెల్కి ఖచ్చితంగా నేను రుణపడి ఉంటానని చెప్పి అందరికీ తెలియజేస్తూ నమస్కారం.
గారు నాలుగు శాఖలలో గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి సంబంధించి వీరందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, వీరితో పాటు అంటే దానికి సమాధానం ఏంటి అనేది ఈ రోజు నేను చెప్తాను. జూలూరుపాడులోనే ఈ ప్రోగ్రాం ఎందుకు పెట్టాల్సి వచ్చింది అని అంటే, ఫస్ట్ జూలూరుపాడులో మా ఉద్యమం స్టార్ట్ అయింది. జూలూరుపాడు దగ్గర నుంచి 49 మండలాలు వెళ్ళింది. జూలూరుపాడులో స్టార్ట్ అయినటువంటి ఉద్యమం 49 మండలాలు వెళ్ళింది.
శ్రీరామ్
स्वामी, एक बात बताना चाहता हूं, सुनिए। कल में 20 मिनट डिले था। जिसको जिसको जानकारी है, हाथ उठाइए।
भारतीय जनता मजदूर सेल नेशनल कमेटी हमारा जो है, इस कमेटी का इंचार्ज है ऑल इंडिया में अमित मालवीय जी। उनका नेतृत्व में विश्वप्रिय राय चौधरी जी हमारा चेयरमैन है, मैं नेशनल अध्यक्ष अर्नब चटर्जी हूँ। हमारा नेशनल कमेटी ने तय किए हैं, तेलंगाना स्टेट में हमारा जो अध्यक्ष था एन प्रशांत जी, उनको हम लोग नेशनल कमेटी में ले लिए। हमारा नया अध्यक्ष बनाया मदी शेट्टी जी को हम लोग, हमारा बगल में ही खड़ा है, मदी शेट्टी जी को हम लोग नया अध्यक्ष बनाया।
भारतीय जनता party trade union, भारतीय जनता मजदूर cell is the All India Trade Union. They are registered in All India and recognized by the Ministry of Home and Ministry of Labor. Our new elected President Maddisetty In Telangana Pradesh.
Shetty Telangana.